ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా డెకరేషన్స్ నా చేతులతో నేను ప్రతిరోజు కూడా సాయినాథునికి ప్రతి పువ్వు కూడా నేను గుచ్చుకుని ఆనందపడుతూ ఉంటాను. మీరు కూడా చూసి సంతోషిస్తారని మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నాను. చూసి ఆనందించండి. సాయినాథుని స్మరణలో, సాయినాథుని యాక్టివిటీస్లో ఉంటే ఎంత ఆనందము అనేది ఉంటుందో మీరు కూడా అనుభవం చేయండి. అయితే ఈరోజు మీకు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ను కనుక ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. అయితే ఈరోజు సాయినాథుని సందేశం తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా నాతో అనుపమ అని నా ఫ్రెండ్ అండి, తను గొప్ప సందేశాన్ని వాళ్ళ ఫ్రెండ్ అనమాట, తన ఫ్రెండ్గా జరిగిన అనుభవాన్ని నాకు నాకు తెలియజేయడం జరిగింది. ఆ విషయాన్ని మీకు తను ఏ విధంగా చెప్పిందో యాజ్ it ఈస్గా మీతో పంచుకునే ప్రయత్నం అయితే చేస్తాను. అక్క, పాపకు నయమే నయమయ్యేలా నాకు దయచూసి చూపించారు సాయినాథుడు అని చెప్తూ, నేను సాయి బిడ్డనని నీకు తెలుసు కదా అక్క, ఒకసారి మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ బాగా చలిగా ఉంది. అంతేకాదు పిల్లలపై ఏదో వైరస్ ప్రభావం కూడా ఉందట. ఆ వైరస్ సోకిన పిల్లల చేతుల మీద నోటిలో రెషెస్ వస్తాయట. మాకు ఐదు నెలల పాప ఉన్నందువలన నేను చాలా అంటే చాలా భయపడిపోయి saibaba దయ వలన నా బిడ్డకు ఎలాంటి బాధ లేకుండా ఉండాలి అని అనుకున్నాను. కానీ మా పాపకు జ్వరం వచ్చింది. నేను బాబా పాపకు జ్వరం తగ్గేలా చూడండి అని సాయినాథుని వేడుకున్నాను. బాబా దయతో పాపకి జ్వరం తగ్గి మేము అమ్మ వాళ్ళ ఊరు నుండి మా ఊరుకు క్షేమంగా తిరిగి వచ్చేసాము. ఊరు నుండి మా ఊరికి క్షేమంగా వచ్చిన తరువాత పాపకు మళ్ళీ నూట ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల జ్వరం వచ్చింది. చాలా భయం వేసింది. రాత్రి పన్నెండు గంటల సమయంలో పాపకు హాస్పిటల్కు తీసుకువెళ్ళాము. డాక్టర్ పాపను హాస్పిటల్లో అడ్మిట్ చేయమన్నారు. దాంతో మేము రెండు రోజులు హాస్పిటల్లో ఉండి బాబా దయ వల్ల పాపకు జ్వరం తగ్గాక ఇంటికి వచ్చాము. తరువాత పాపకు నీళ్ల విరోచనాలు అవుతుంటే బాబా నిన్ను తలవని రోజంటూ లేదు. నువ్వే మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నావు. దయచేసి పాపకు విరోచనాలు తగ్గించి తన ఆరోగ్యం బాగుండేలా నువ్వే చూడాలి బాబా అని అనుకుని పాపకు విరోచనాలు తగ్గాయండి బాబా వారి దయ వలన. చాలా చాలా ధన్యవాదాలు అని చెప్పింది. అన్ని ఫ్రెండ్స్, ఇది చిన్న విషయమే అని మనకు అనిపించవచ్చు ఫ్రెండ్స్, కానీ మనం నేను ఇక్కడ ఎందుకు మీతో పదే పదే చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు పంచుకుంటున్నాను అంటే, మనం సాయి బిడ్డలుగా మనం బాబా వారిని మాత్రమే అడగగలుగుతామండి. అది నేనైతే చాలా చిన్న విషయం, అది చాలా మీకు చాలా సిల్లీగా అనిపించవచ్చు. అటువంటి చిన్న విషయాన్ని కూడా బాబావారి పైన ఆధారపడిపోతూ ఉంటాను. అలాగే ఇది చిన్న విషయం కాదండి, చిన్న పిల్లలకు ఏదైనా వచ్చింది అంటే మనకు ఎంతో కష్టంగా ఉంటుంది. అది మనకు చాలా పెద్ద బాధే కదా. మనకి ఎన్ని వచ్చినా తట్టుకుంటాం, కానీ మన బిడ్డలకు మాత్రం ఏమాత్రం హెల్త్ సరిగ్గా లేకపోతే మనం ఎంతగానో కృంగిపోతాము. చెయ్య అప్పుడు మనకు మనకు సాయినాథుడే మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటారు. మనం బాబావారిని తప్ప ఇంకెవరిని అడగగలము ఫ్రెండ్స్? అందుకని మీతో పంచుకుంటూ ఉన్నాను. అయితే ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏ సందేశం చెప్పబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామా మరి? బిడ్డ, నిన్ను ఎంతగానో ఏడిపిస్తున్న సమస్యకు ఈరోజు అంతం పలి పలికిపోతున్నాను. నువ్వు నీకోసం ఒక కొత్త జీవితాన్ని కూడా అందించబోతూ ఉన్నాను. నన్ను ఏమాత్రము కూడా ఆలస్యం చేయకుండా నేను చెప్పాలనుకున్నటువంటి మాటను పూర్తి చేయనివ్వు. అలాగే నేను చెప్పే మాటలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో తెలుసుకో. దానిని అర్థం చేసుకునేవారు నిన్ను ఎప్పుడూ కూడా నిన్ను నిన్నుగా గుర్తించకుండా ప్రతి విషయంలోనూ నిన్ను అవమానిస్తూ వారి ఆనందానికి అలాగే వారి యొక్క విలాసవంతమైనటువంటి జీవితానికి కేవలం ఒక తోడు ఉంటే చాలని, అది నీవై ఉన్నావని వారు నిన్ను ఎన్నో రకాలుగా మోసం చేస్తూ నిన్ను హింసిస్తూ ఉన్నారు, అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ నువ్వు మాత్రం అది గుర్తించక గుడ్డిగా వారిని నమ్మి మోసపోతూ వచ్చావు. నీ మనసు చాలా మంచిది కనుకనే ఎవరైనానైనా సరే ఇట్లే నమ్మేస్తావు. ప్రతి ఒక్కరూ కూడా మంచివారు అని అనుకుంటావు. అలాగే ప్రతి ఒక్కరిలోనూ కూడా మంచితనం ఇంకా బతికే ఉంది అనుకుని నువ్వు నమ్మినటువంటి ఆ భగవంతుడు నిన్ను ఎప్పుడు మోసం చేయడు అని అనుకునేటటువంటి మనస్తత్వం నీది. నీ గురించి, నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల గురించి ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకోవద్దు. అలా చెప్పడం వలన ఈరోజు ఎటువంటి పరిస్థితి నీకు వచ్చిందో చూడు. నీకు వారు నీ ముందు బాగానే మాట్లాడతారు, కానీ అలా చెప్పుకోవడం వల్ల అవన్నీ కూడా నీకు ఎలా చెప్పాలి, ఎలా నీకు అర్థమయ్యేలా నిరూపించాలి? ఏదో ఒకరోజు అయితే అవన్నీ కూడా బయటపడతాయి, వాళ్ళ నిజ స్వరూపం కూడా బయటపడుతుంది. నువ్వు ఏది చేసినా కూడా నీ కుటుంబ క్షేమం కోసం చేస్తావు. ఈ బాబాకు తెలియదా నీ గురించి? కానీ ఎదుటివారు మాత్రం నిన్ను నీ మంచిదాన్ని అన్నవి కూడా అలుసుగా తీసుకుని వారికి కావలసినటువంటి ప్రతిదీ కూడా నీ నుండి పొందుతూ ఉన్నారు. వారు మాత్రం సంతోషంగా కాలం వెళ్ళబుచ్చుకుంటూ కాలం గడుపుతూ ఉంటున్నారు. నిన్ను మాత్రం మాటలతోనూ అవమానపరచాలని నలుగురిలోనూ చూస్తూ ఉన్నారు. నువ్వు అలు పెరగనటువంటి కష్టజీవివి. నీ కష్టాన్ని, కర్తవ్యాన్ని ఎప్పుడు కూడా నువ్వు మరచిపోకుండా నిరంతరం నీవు నీ వారి కోసం, నీ కుటుంబ క్షేమం కోసం తిని తినకుండా కష్టపడుతూ ఆరోగ్యం బాగోలేకపోయినా నీ కుటుంబం బాగుంటే చాలు అని ఉన్న దాంట్లో సర్దుకుపోయే రకం ఈ మనస్తత్వానికి వారికి వా ప్రపంచానికి పరిచయం చేశావు. నువ్వే అలాంటి అలాంటి వారి ప్రతి విషయం వెనుక నువ్వు నీ ప్రవర్తన, నీ భర్త నీకు అండగా నిలిచి నీ బిడ్డలను పెంచి పోషించి చదివించి అలాగే వారిని చాలా అంటే చాలా మంచి వ్యక్తులుగా, ప్రయోజకులుగా తీర్చిదిద్ది వారి కోసం ఒక ఉన్నతమైనటువంటి సమాజంలో గౌరవమైనటువంటి జీవితాన్ని కూడా కల్పించావు. అలాగే వారి ఆరోగ్యం బాగోలేకుంటే వారి కోసం అహర్నిశలు పూజలు, ఉపవాసాలు ఉంటూ వారిని గురించి వారి ఆరోగ్యాన్ని ఇవ్వమని నా ముందు ఎప్పుడూ మొరపెట్టుకుంటూ ఉన్నావు. కానీ ఈరోజు నీకు వచ్చిన కష్టాన్ని చూసి నేను సహించలేకపోతున్నానమ్మా. అలాగే వారిని ఏదో ఒక విధంగా నిన్ను ఎవరైతే బాధించారో వారికి బుద్ధి చెప్పి తగినటువంటి శిక్షను కూడా వేయాలి అనుకుంటూ ఉన్నాను. కానీ నువ్వు మాత్రం ప్రతిసారి కూడా నీ ప్రార్థనలు నాకు అడ్డుగోడగా ఉంటున్నాయి. నువ్వు ఇప్పటికీ కూడా ఇంత జరిగినా కూడా నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు నా చుట్టూ ఉన్నవారు సంతోషంగా ఉండాలి బాబా, వారి క్షేమమే నేను కోరుకుంటాను, వారిలో నేను ఒకరిగా ఉంటాను అని అంటూ నిస్సహాయంగా నువ్వు అడిగేటటువంటి ప్రతిదీ కూడా నీలో ఉన్న ఒక మంచితనము, అలాగే ప్రతి మాటలో కూడా ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి నాకు కనిపిస్తూ ఉంటారు. నా వద్దకు ప్రతిరోజు కూడా వస్తావు, కానీ నీకున్నటువంటి కష్టాన్ని, నీకు ఉన్నటువంటి సమస్యను కానీ ఏ రోజు కూడా తీర్చమని అడగలేదు. నీ మనసు నిండా కూడా మంచి ఆలోచనలు, వేరే ఆలోచనలు అంటే నీ చుట్టూ ఉన్న వారి ఆలోచనలే వారి సమస్యలు, వీరి సమస్యలు అంటూ ప్రతి ఒక్కరి సమస్యలు కూడా చెబుతూ ఉంటావు. చెప్పుకోవడం మాత్రమే నువ్వు నీ గురించి చెప్పుకోవడం మర్చిపోతావు. ఎందుకంటే నీకు వాళ్ళంతా కూడా నా బాబా ఉన్నారు, నాకేమీ నాకు అని కాన్ఫిడెంట్ నీకు ఉంటుంది. అలాగే నువ్వు మనసారా నమ్మినందుకు నన్ను నిజంగా నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను తల్లి. నీ మనసు ఎంతో మంచిది, నిన్ను నువ్వు ఆధీనంలో ఉంచుకుంటున్నావు. అట్లాగే మనసులో ఏ దురుద్దేశం లేకుండా ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నావు. నువ్వు కోరుకున్నటువంటి ప్రతిదీ కూడా తప్పకుండా జరిగేలా చేస్తానని నన్ను మనస్ఫూర్తిగా నమ్మావు కదూ. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఎప్పుడు ఉంచుకుంటూ ఉంటావు. అలాగే నీకు అంతా మంచే జరుగుతుందని నమ్మి ఉన్నావు. నీ సంకల్పం చాలా గొప్పగా ఉంది కాబట్టి ఇప్పటి వరకు నీకు ఎలాంటి ఆపదలు సంభవించలేదు. ఒకవేళ ఎలాంటి ఆపదలు నీ దరికి చేరాలన్నా కూడా ముందుగా అవి నన్ను దాటుకుని కదా ఆ తర్వాత నీ వద్దకు రావాలి. అంత అవలీలలుగా నువ్వు తప్పించుకుంటూ గొప్ప విజయాలను సాధిస్తూ ప్రతి ఆటంకాన్ని కూడా ఇష్టంగానే స్వీకరించావు. నిరాశ, నిస్పృహలు నీ జీవితానికి ఎన్నో అడ్డుగోళ్లుగా మారిపోయినా కూడా వాటిని కూడా దాటుకుని ఇప్పటి వరకు జీవించావు. స్వచ్ఛమైనటువంటి మనసుతో, స్వచ్ఛమైనటువంటి ఆలోచన విధానంతో పెంపొందించుకోవడంలో నిజంగా నీకు నువ్వే సాటి తల్లి. అలాగే ఇతరులను చూసి ఈర్ష్య, అసూయ ఇలాంటివి నీ దరి చేరనివ్వకుండా ఎప్పుడు నువ్వు కృంగిపోకుండా ఉంటావు. నీలో ఎంతో గొప్ప భవిష్యత్తు అనేది దాగి ఉందమ్మా. అసలు ఎప్పుడు కూడా నీకు ఎప్పుడు కూడా బాబా నాకు ఏది కూడా జరగదు, భగవంతుడు నాకు ఏదైతే నాకు జీవితాన్ని ఇచ్చాడో అది అలాగే జరుగుతుంది అనేటటువంటి దృఢమైన విశ్వాసం నీకు ఏ విధంగా కలిగిందో నాకైతే తెలియదు. కానీ నిజంగా నిన్ను చూసి నలుగురు కూడా ఆదర్శప్రాయులు అవ్వాలి. ఎందుకంటే నీలో ఉన్నటువంటి ధైర్యం, అలాగే నీలో ఉన్నటువంటి మంచితనం ఎవ్వరికీ కూడా ఉండదేమో, అంత మంచి మనసు నీది. కనుక నీ బిడ్డల పట్ల, నీ బిడ్డలకు నచ్చినటువంటి కష్టము కానీ, వారికి ప్రస్తుతం ఎదురయ్యేటటువంటి కొన్ని సమస్యల వల్ల కానీ ఈ మధ్య నీ ఆలోచనలన్నీ కూడా ఆందోళన వైపు పరుగులు తీస్తున్నాయి. నువ్వు నన్ను నమ్మావు కదా, నాపై చాలా కొండంత నమ్మకాన్ని పెట్టుకుని మరలా ఇలా దిగాలుగా ఉంటే ఎలా చెప్పు? ఇప్పటి వరకు నీకు చెప్పిందంతా కూడా నీ జీవితం గురించే. నీ జీవితం ఇప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉంది, ఇక నుండి కూడా సంతోషంగానే ఉంటుంది. కానీ ఎప్పుడైనా కూడా సమస్యల తర్వాత కొన్ని చికాకులు, గందరగోళాలు ప్రతి ఇంటిలోనూ ఎదురవుతూనే ఉంటాయి కదా. అలాంటప్పుడు నువ్వు ఏ విధంగా ధైర్యంగా ఉండాలి అనేది ప్రత్యేకించి మరీ నేను నీకు చెప్పనవసరం లేదు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నీవు నీకు ప్రతి విషయంలోనూ కూడా మంచి అవగాహన వచ్చింది.
ఎవరితో ఎలా ఉండాలి, ఏ సమస్యను ఎలా ఎదుర్కోవాలి, అలాగే సమస్య వచ్చినప్పుడు ఎలా ధైర్యంగా నిలబడాలి, వీటన్నిటిని కూడా నువ్వు అనుభవించేశావు. వీటి గురించి నీకు ఒక మంచి అవగాహన కూడా వచ్చింది కదా. మరి ఇంకా వీటి గురించి ఆలోచిస్తూ ఎందుకలా లేనిపోని ఆందోళనతో పడుతూ ఉంటున్నావు? నేను నీకు ధైర్యంగా ఉన్నాను, ఎన్ వెన్నంటే ఉంటున్నాను అని ఎన్నోసార్లు చెప్పి చూస్తున్నాను. అయినప్పటికీ కూడా రాత్రులు కనీసం నిద్రించడం కూడా మానేస్తున్నావు. ఎందుకు బంగారు తల్లి, నేను నీకు సహాయం చేస్తానని నమ్మలేకపోతున్నావా? లేదంటే నాపై పెట్టినటువంటి నమ్మకాన్ని ఎక్కడ బాబా వమ్ము చేస్తాడో అని ఆలోచిస్తూ ఉంటున్నావా? నువ్వు ఆలోచించవలసిన అవసరమే లేదమ్మా. ఎక్కడ నీ బాబా నీకు నీ భవిష్య పిల్లల భవిష్యత్తును గురించి ఎక్కడా అలక్ష్యం చేయను. నీకు అంతా మంచే జరుగుతుంది. వారి జీవితం గురించి నువ్వేమీ భయపడవలసిన అవసరం లేదు తల్లి. భయపడడం మానేసేయి. భయం తెలివిని మందగిస్తుంది. భయం ప్రతికూల ఆలోచనలు సృష్టిస్తుంది. కాబట్టి దేనికి కూడా నువ్వు భయపడవద్దు. విశ్వాసం అలాగే సహనంతో నీ పనులు నువ్వు ఎప్పుడు ఏ విధంగా అయితే చేసుకుంటూ వస్తున్నావో అదే విధంగా నిర్వహిస్తూ ఉండు. తప్పకుండా ఈ పరిస్థితి అంతా కూడా మారిపోయి నీ బిడ్డల జీవితంలో గొప్ప విజయాన్ని పొంది నువ్వు నీ కుటుంబం చాలా సంతోషంగా గడుపుతారు. నేను నీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా కొన్నిసార్లు వెంటనే పరిష్కరించలేను. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు వెంటనే తీర్చే ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సమస్యలు కొన్ని రోజులు ఆలస్యం జరిగేలా ఉంటాయి. కనుకనే నా బిడ్డలకు నమ్మకం అలాగే సహనం ఉండాలని నేను వారి నుండి కోరుకుంటూ ఉంటాను. అది నెమ్మదిగా వారు జరిగేటట్టు వారు అనుకున్నటువంటి కోరికను అభివృద్ధి చేస్తూ ఉంటాను. కనుక నేను మీతో ఉన్నాను అని మీరు నమ్మండి, చింతించవద్దు. మీకు తప్పకుండా మీకు ఆలస్యం జరిగినా కూడా మీ కోరిక నెరవేర్చడం నా బాధ్యత నాది. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుంది, అసహనం చెందవు, నాకు బాగా తెలుసు. కనుకనే ఇప్పటి వరకు నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు అసహనాన్ని చూపలేదు. ఇప్పుడు కూడా అలాగే ఉండు. భగవంతుడు మనకు కొన్నిసార్లు కష్టాలను అలాగే సమస్యలను ఇస్తూ ఉంటాడు. మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు అని కాదు, అర్థం కాని మనం అనుకుంటూ ఉంటాము మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు అని. కానీ నిజానికి భగవంతుడు మనల్ని ఆ విధంగా రక్షించుకుంటున్నాడు అనే చెప్పాలి. మనకు గొప్ప శిక్షణ కూడా ఇస్తున్నాడు అని మనం జాగ్రత్తగా గమనించాలి. ఇక నీ జీవితం కొత్త బంగారు బాటలో నడవబోతుంది. నీ జీవితం అని అనాలంటే నిజం చెప్పాలంటే నీ బిడ్డల భవిష్యత్తు, నీ బిడ్డల భవిష్యత్తే కదా నీ జీవితం. వారిపైనే కొన్నంత ఆశలు పెట్టుకున్నావు కదా, వారి జీవితం బంగారు బాటల వైపు నడవబోతుంది. క్రొత్త క్రొత్త ఉన్నతమైనటువంటి గొప్ప గౌరవమైనటువంటి జీవితం వారికి అతి తొందరలోనే ఈ బాబా ఇవ్వబోతున్నాను. నాపై నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగి ఉండు. వారి గురించి ఎక్కువగా ఆందోళన చెందకు. ఇకనైనా పక్కన ఉన్నటువంటి భయాన్ని పక్కన పెట్టి నేను చెప్పేటటువంటి మాటలను జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఎక్కువగా రాత్రులు నిద్ర లేకుండా గడపకుండా కాస్త అయినా ప్రశాంతంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఉన్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన గొప్ప సందేశం మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మనకు సాయినాథుడు అందించిన ఈ సందేశం గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మీ ముందుంటాను. అప్పటి వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.